అందరికీ నమస్కారం, నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు శుక్రవారం ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. రెండు మూడు వారాలు అయిందేమో నేను శుక్రవారం పూజ ముగ్గు పెట్టి వీడియో మీకు షేర్ చేసి చెప్పానుగా, ఏదో పనులు, కార్తీక మాసం హడావుడి, దానివల్ల మంచిగా వీడియో పోస్ట్ చేయలేకపోయాను. బట్ ఈరోజు లేదు మంచిగా మీకు శుక్రవారం అంటే చాలామంది నన్ను రిక్వెస్ట్ చేశారు, ఛానల్ పెట్టిన కొత్తలో పూజ ఎలా చేసుకోవాలక్క, సింపుల్గా పంచోపచార పూజ అంటే మనం రెగ్యులర్గా చేసుకునే పూజ ఎలా చేసుకోవాలక్క అని చాలామంది అడుగుతున్నారు మళ్ళీ నన్ను కొత్త సబ్స్క్రైబర్స్. అప్పుడేంటే నిత్య పూజా విధానం అని చెప్పని మొత్తం ప్రాసెస్ అంతా చూపించాను కదా. ఎప్పుడు రోజు కూడా చాలామంది తెలియని వాళ్ళకి సింపుల్గా చేసుకునే పంచోపచార పూజ ఎలా చేసుకోవాలి అంటే ఏం ముఖ్యంగా మనం మెయిన్గా చేసుకోవాలనేది ఈరోజు వీడియో షేర్ చేస్తూ, దాంతోపాటు నేను ఎలా శుక్రవారం పూజ చేసుకున్నాను, ఏ ముగ్గు పెట్టాను ఏంటనేది వీడియోలో చూద్దరు. కానీ చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ పెట్టగానే మీకు మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. మరి లేట్ చేయకుండా శుక్రవారం పూజ వీడియో అదంతా చూసేద్దాం.
ఈ నాలుగైదేళ్ల నుంచి మన ఛానల్లో చాలా పూజ వీడియోస్ అప్లోడ్ చేశాను నేను. అంటే అవి నేను చేసుకుంటూ ఉన్నాను, మీకు షేర్ చేశాను. కోర్స్ ఆ టైంలో నేను చేసుకుంటూ ఉండి మీకు కూడా కొన్ని కొత్త వీడియోస్ అప్పటి వరకు యూట్యూబ్లో ఎవరు చెప్పనట్టుగా ఉన్నవి కొన్ని మన ఛానల్లో షేర్ చేసిన తర్వాత చాలామంది పూజా వీడియోస్కి కనెక్ట్ అయ్యారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఛానల్ కొత్తలో నేను కొన్ని కొత్తగా అంటే నేను ఎక్కువగా ఇంతకుముందు చేసుకునే పూజలు అవి పెడుతూ వచ్చాను. అందులో నిత్య పూజ అంటే మనం రోజు ఎలా పూజ చేసుకోవాలి, ఏ రకంగా పూజ చేసుకోవాలనేది షేర్ చేశాను. బట్ శుక్రవారం అయినా అట్లీస్ట్ రోజు దీపం పెట్టుకున్న శుక్రవారం మాత్రం ఈ పంచోపచార, చాలామంది ఉద్యోగస్తులు ఉంటారు, వాళ్ళకి ప్రత్యేకించి కుదరదు రోజు ఇంతసేపు పూజ కోసం కేటాయించడం కుదరదు. కాబట్టి పదే పది నిమిషాల్లో పంచోపచార పూజ శుక్రవారం రోజు చక్కగా పూజ గదంతా కళకళలాడుతూ ఉండేలా చేసుకునేలాగా వీడియో షేర్ చేద్దామని అనిపించింది. కొంతమంది రిక్వెస్ట్ చేశారు, అక్క పూజ చూపించండి అక్క, ఎలా చేయాలి, ఇంకా చిన్న చిన్నవి అందులో ఉన్నవి చెప్పండి అక్క, అంటే మనం ఆచమనం ఎలా చేస్తాము, సంకల్పం ఎలా చెప్పుకుంటాము, సంకల్పం చెప్పుకోవాలక్క, రోజు పూజగా శుభ్రం చేయాలి, దీపం కుందులు కడగాల, పాత పువ్వులు తీయాలా, కొత్త పువ్వులు పెట్టాలి, ఇవన్నీ రెగ్యులర్గా అడిగేదే. దీపారాధన కుందులు అయితే ఎన్ని ఒత్తులు వేయాలి, ఏం వెయ్యాలి అని చెప్పని అవి చాలా వీడియోస్ షేర్ చేశాను. కుదిరితే వీడియోలో కూడా చెప్తాను నేను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ రకంగా శుక్రవారం చేసుకుంటే చాలు, పూజ గది ఇల్లు కళకళలాడుతున్నట్టు ఉంటుంది. అంతే, ప్రత్యేకించి మనం వేరే ఏమీ చేసేయని అవసరం లేదు. మా ఒక్కటి మాత్రం మనం అనుకోవాలి, పెద్ద పెద్ద హోమ అంటే పెద్ద పెద్దగా పూజలు, షోడశ షోడశోపచార పూజలు, అర్చనలు, హోమాలు ఇవి కన్నా మనసు మంచిగా ఉండి, మాట మంచిగా ఉండి, ఒక్క మంత్రం జపించిన చాలు, ఓం శ్రీమాత్రే నమః అన్న, ఓం నమ శివాయ అన్న, ఓం నమతే ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న, ఏదన్నా కూడా మంచిగా ఉండి మనస్ఫూర్తిగా అంటే చాలా, అదే పెద్ద పూజ.
ప్రత్యేకించి దీని తర్వాత ఇది చేయాలా, దాని తర్వాత అది చేయాలా, చేసి తప్పేమో అని భయంతో చేసేదైతే పూజ అవ్వదు ఖచ్చితంగాను. ఏమేంటి పంచోపచార పూజ, ఏమేం చెయ్యాలి అన్నది నాకు తెలిసింది. నేను రెగ్యులర్గా చేసుకునేది శుక్రవారం శుక్రవారం ఇంకా ప్రత్యేకించి చేసుకునేది మిగతా రోజుల్లో కన్నా. మిగతా రోజుల్లో అయితే చదువుకుంటాము, సింపుల్గా చేసేసుకుంటాము. బట్ శుక్రవారం ఎలా చేసుకోవాలన్నది వీడియోలో మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో మామూలుగా అయితే ముగ్గు పెడతాను ప్రతి శుక్రవారం, ఏదో ఒక చిన్న ముగ్గు అయినా పెట్టి నెక్స్ట్ పూజ చే షేర్ చేస్తాను కదా. ఈ శుక్రవారం అనుకోకుండా గులాబీలు అన్నీ గార్డెన్లో ఉన్నవన్నీ కోసి చక్కగా పూజ చేద్దాం అనిపించింది ఉదయం. నేను అన్ని రకాల గులాబీలు, మొన్న నేను నర్సరీలో గులాబీ మొక్కలను తీసుకొచ్చానని చెప్పాను కదా, అవన్నీ చక్కగా అమ్మవారి పాదాల చెంతకు చెందితే అంతకన్నా అదృష్టమే ఉంటుంది అనిపించింది నాకు. అన్నీ కోసేద్దామని అనిపించింది, ఎందుకంటే కట్ చేస్తే మళ్ళీ వస్తాయి చిగుళ్ళు, మళ్ళీ మొగ్గలు అవి. నేను ఎప్పుడు గులాబీ మొక్కలు అంటే ట్రిమ్ చేసేయాలి. పువ్వు పూసిన తర్వాత ఇంకొక రెండు మూడు ఇంచులు కిందకి కట్ చేసేస్తేనే మళ్ళీ అది మంచిగా ఎదుగుతుంది. నిన్నే గార్డెన్ అతను వచ్చి మొత్తం అంతా మొక్కల్ని లూజ్ చేసి కంపోస్ట్ అది తీసుకొచ్చి వేశారనమాట. సో మంచిగా ఎదుగుతాయి అలా వేస్తూ ఉంటాను. ఆవు పేడ అన్నీ కలిపిన కంపోస్ట్ అది ఉంటుంది కదా, ఎరువు లాంటిది, ఆర్గానిక్ అంతాను అవన్నీను. నెక్స్ట్ ఇగో చిట్టి చిట్టి గులాబీలు అసలు బుడ్డి బుడ్డిగా ఉన్నాయి, మనకి అష్టోత్తరానికి వాటికి అయితే భలే అనిపిస్తుంది. నూట ఎనిమిది నామాలు అవి చదివితే అవి బటన్ రోజుల్లో ఉన్నాయి ఇంచుమించు, అంటే కొత్త రకం ఎప్పుడు తేలేదు నేను. సో అన్ని రకాలు ఇవైతే గుత్తులు గుత్తులు ఇరవై ముప్పై అలా పూసేస్తాయి. ఇంకా చిన్న మొక్క కదా, ఎదిగితే అప్పుడు ఇంకా బాగా వస్తాయి. ఎప్పటికైనా అష్టోత్తరానికి నూట ఎనిమిది పూలు పూస్తాయేమో అని ఆశగా అనుకుంటున్నాను. ఇదొక కలర్ వైట్. ఇంతకుముందు అయితే ఒక గులాబీ మా ఇంట్లో ఇరవై ముప్పై పువ్వుల వరకు పూసేది. కొన్నాళ్ళకి ఏంటంటే సారం పోయి మొక్కలు పోతూ ఉంటాయి, మళ్ళీ తెస్తూ ఉంటాం, మళ్ళీ వేస్తూ ఉంటాము. అందుకని ఈరోజు గులాబీలు అన్నీ కోసేసరికి ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే ఒక ఏడెనిమిది రకాల పైనే ఉన్నాయి గులాబీలు. బాగా అనిపించి యాక్చువల్గా ఇంకా వెయ్యాలని ఉంది. చూసి టైము ప్లేసు చూసి ఎక్కడేస్తే బాగుంటుందని చూసి వేస్తాను. ఫైనల్గా అయితే మా ఇంటి గులాబీలు రోజు అమ్మవారి పూజకి సిద్ధంగా ఉన్నాయి చక్కగాను. పూజ గదంతా ముందు శుభ్రం చేసేసుకుని దేవుడి సామాన్లు శుక్రవారం తోముకున్న పర్లా, కుందులవి తప్పేం లేదు. దేవుడు పటాలు శుభ్రం చేయకూడదు, పూజగా శుభ్రం చేయకూడదు తప్ప కుందులు తోముకోవడానికి పర్వాలేదు. ముందు రోజైనా తోమేసుకోవచ్చు, లేకపోతే శుక్రవారం పొద్దున కుందులు పాత కుందులు తీసి తోమేసుకుని రెడీ కూడా పెట్టుకోవచ్చు. అంతా చక్కగా శుభ్రం చేసేసిన తర్వాత పంచోపచార అంటే పంచ ఉపచారాలు మనం చేస్తాము. అది మొదటిది వచ్చి గంధం. అమ్మవారికి ఏదైతే పూజ చేసుకున్నామో అయ్యవారికైనా అమ్మవారికైనా వెంకటేశ్వర స్వామికైనా ఎవరికైనా సరే ముందు గంధం సమర్పించాలి. చక్కగా గంధం బొట్లతోటి అలంకరణ చెయ్యాలి. శివుడికి రోజు అభిషేకం చేసిన రోజు గంధంతో నామాలు పెడతాను కదా రోజు నేను. దీపపు కుందుకు కూడా ఏదైతే మనం దీపం రోజు వెలిగిస్తామో దానికి గంధం బొట్టు పెడితే గంధం సమర్పయానే అవుతుంది. లేకపోతే కొంచెం గంధం పువ్వు కంటించి దేవుడి పాదాల ముందు పెడితే గంధం సమర్పయామి అంటే పంచోపచారాల్లో మొదటిదనమాట గంధం అనేది. ఆ తర్వాత పుష్పం సమర్పయామి అంటే పువ్వులు అందంగా అలంకరణ చేయడం. ఇవన్నీ మనం ఏం చదివి చేయక్కర్లేదు, భక్తిగా మనం చేసే ఉపచారాల్లో ఒకటి. కుందులకి భగవంతుడికి గంధం బొట్లు పెట్టడం, కుంకుమ బొట్లు పెట్టడం. ఆ తర్వాత పుష్పం, పువ్వులన్నిటికీ అదే పటాలన్నిటికీ చక్కగా పు పువ్వులన్నీ సమర్పించడం, అందంగా పువ్వులతో అలంకరణ చేయడం. అన్ని పటాలకి చక్కగా ఇంట్లో పూ పూసినవా లేకపోతే బయట నుంచి తెచ్చుకున్నవా ఏవైనా పర్లేదు కానీ పువ్వులతో అలంకరణ చేయడం. ఆ తర్వాత ధూపం, దీపం అంటే ధూప దీపాలు అంటాం మనం మామూలుగా అయితేను. అగరత్తి వెలిగించడం, దీపారాధన చేయడం. అగరత్తితోటి దీపారాధన చేసుకోవచ్చు. అగరత్తి దీపారాధన అయిపోయిన తర్వాత మనం మామూలుగా తిప్పి చూపిస్తాం కదా, అలాగా చూపించవచ్చు. నాలుగో దీపం, దీపజ్యోతిని చక్కగా వెలిగిస్తాం కదా మనం. ఎప్పుడు ధూపం ధూపం వేసినట్టుగా ఉండాలి పూజ గదంతాను. అందుకనే ధూపం దీపం అంటారు. ధూపం అంటే అగరబత్తితో అయినా వెలిగించవచ్చు, లేదు ధూప్ స్టిక్స్ మనకి ఏమన్నా ఉన్నాయంటే ఇంతకుముందు అయితే సాంబ్రాణి అవి వెలిగించేవారు. లేదు అంటే మనం అగరబత్తులైనా వెలిగించుకోవచ్చు ప్రతిరోజు. లేదు అంటే ఏదైనా ధూప్ స్టిక్స్ ఏమైనా ఉంటే అవి కూడా వెలిగితే ఆ ధూపకాంతిలో అమ్మవారు ఇష్టపడతారట, అంటే అమ్మవారికి ఇష్టం అట. అలా ధూపంగా ధూపం వేసిన ఇల్లు అంటే ఒక పాజిటివ్గా ఉంటాయి, ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ ఎటువంటి కీడు మన ఇంటికి రాదు అని చెప్పని ధూపం వేయమంటూ ఉంటారు. అందుకని అగరబత్తితో వెలిగించడం మంచిది. లేదంటే ఏకహారతి, కొంతమంది ఇంకా ఏకహారతి అంటున్నారు కాబట్టి ఎవరిష్ట ప్రకారం వాళ్ళని అయితే దూ అగరబత్తితోటే వెలిగిస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. చక్కగా ధూపం కూడా సమర్పించారు. దీపం అంటే ఆ దీపజ్యోతిని మనం కళ్ళకు అద్దుకోవాలన్నమాట. దాని మీద దాంట్లో కొంచెం అక్షింతలు వేసి బొట్టు పెట్టి దీపానికి మనకి దీపం జ్యోతిని నమస్కరించుకుని చక్కగా మనం పూజ చేసుకునే అదృష్టం కలిగిందని చెప్పని దీపానికి దండం పెట్టుకుని అప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నాము, ఏదైనా అష్టోత్తరం వస్తే సరే, లేదు అంటే ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః అని అనుకున్నా చాలు. దీపానికి చక్కగా పువ్వులతో అలంకరణ చేసిన తర్వాత అమ్మవారికి మన అమ్మవారు ఉంటారుగా శుక్రవారం అమ్మవారి పాదాల దగ్గర కుంకుమ పూజతో ఒక పదకొండు సార్లైనా శ్రీమాత్రే నమః అని అనుకోవడం, లేకపోతే పువ్వులతోటి ఏదైనా అనుకోవడం, అలా మన ఇష్టం వచ్చినట్టుగా అంటే మనకి నచ్చినట్టుగా మనకి ఎంత కుదిరితే, ఎంత శక్తి కుదిరితే, ఎంత టైం కుదిరితే దాని ప్రకారం పెట్టుకోవడం. దాని లేకపోయినంత వల్ల భయమే ఉండదు. బట్ ఏదన్నా ఉంటే కనుక కుంకుమ ఉంటే కుంకుమ, ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ చక్కగా పువ్వులో కుంకుమ అమ్మవారికి సమర్పించవచ్చు పాదాల దగ్గర. ఆ తర్వాత నైవేద్యం ఐదోది, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం అంటే ఏది కుదిరితే అది. పంచామృత పంచామృతాలతో ఉండిన వంటలు పెట్టాలి మహానైవేద్యం అని కుదరదు. మీకు చిన్న బెల్లం ముక్క పెట్టినా, పటికి బెల్లం పెట్టినా, అరటిపండు పెట్టినా, ఏదో ఒక పండు పెట్టినా, ఖర్జూరాలు పెట్టినా, డ్రై ఫ్రూట్స్ పెట్టినా, లేకపోతే ఏదైనా స్వీట్ చేసి పెట్టినా ఏదైనా భగవంతుడు స్వీకరిస్తారు. ఇదే మహానైవేద్యం స్వామి, నేను ఇంతకు మించి చేయలేకపోయాను అనుకున్నట్టుగా పెట్టి హ్యాపీగా మనం స్వామికి సమర్పించవచ్చు. బట్ మహానైవే నైవేద్యం పెట్టడం మాత్రం పక్కనే ఒక చిన్న గిన్నెతోటే నీళ్ళు పెట్టాలి. ఎందుకంటే స్వామికి కూడా దాహం వేస్తుంది, అమ్మవారికి దాహం వేస్తుంది కాబట్టి నైవేద్యం బెల్లం ముక్క పెట్టినా పటికి బెల్లం పెట్టినా పక్కనే ఒక చిన్న బిందెలో నీళ్ళు పెట్టు కూడా పెట్టాలి. ఎందుకంటే తిన్న తర్వాత దాహం వేస్తుంది కాబట్టి మనం నైవేద్యం సమర్పించేటప్పుడు నీటిని కూడా తీసుకొని స్వీకరించిన స్వామి అని పెట్టడం అనమాట. చేసేదంటే పూర్తిగా చెయ్యాలి మనం. అదే ఊరు వెళ్ళినప్పుడు కూడా మనం ఇంత పెసరపప్పు బియ్యం కూడా కప్పులో పెట్టి నాలుగైదు రోజులు వారం రోజులు వెళ్ళినా పెట్టి వెళ్ళాలట. ఏది పెట్టకుండా ఉంటే స్వామికి ఆకలిస్తుంది కాబట్టి నైవేద్యంలో సమర్పించున్నారు. ఇది పంచోపచార పూజ. తర్వాత మనం సంకల్పం చెప్పుకుంటాం. మామూలుగా ఏ వారం, ఇది ఏ నక్షత్రం, ఏ మాసం, ఏ ఏ సంవత్సరం, మన గోత్రం, మన పేరు అవి చెప్పుకుని సంకల్పం చెప్పుకుని అప్పుడు మనం ఆచమనం చేసి పూజ అంతా మిగతాది చేస్తాము. ఆ తర్వాత ఆఖరిగా హారతి, మనకు వచ్చింది ఏదో చక్కగా మంచిగా పాట పాడుకుని అమ్మవారికి హారతిస్తాం. ఇది పంచోపచార పూజ. ఇప్పుడు ఒక చిన్న పాట పాడతాను.
శివే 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 వరాల తల్లివే, శివే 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 త్రిపుర సుందరి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అన్నపూర్ణ లలితే, శివే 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 వరాల తల్లివే, శివే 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 త్రిపుర సుందరి. ఓం శక్తి శ్రీ శక్తి ఆది పరాశక్తి, క్రియశక్తి క్రియాశక్తి ఆదిశక్తి నీవే, శివే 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 వరాల తల్లివే, శివే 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 త్రిపుర సుందరి త్రిపుర సుందరి.
ఇది శుక్రవారం పంచోపచార పూజ. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.